హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అసలు శివుని ఆరాధనలో అతి ముఖ్యమైనది ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు శివుని ఆరాధనలో ముఖ్యమైనది ఏమిటి, దాని పాత్ర ఏమిటి, అది ఎక్కడి నుంచి ఉద్భవించింది అనేది మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. శివుని ఆరాధనలో అతి ముఖ్యమైనది ఏమిటి అంటే రుద్రాక్ష. రుద్రాక్ష అనే పదం సంస్కృత పదాల రుద్ర మరియు అక్ష నుండి ఉద్భవించింది. రుద్ర అంటే శివుని యొక్క మరొక పేరు మరియు అక్ష అంటే కన్నీటి చుక్కలు, అంటే శివుని కన్నీళ్లు సంగ్రహించడం. rudrakshalu పర్వతాల మీద, ముఖ్యంగా హిమాలయ ప్రాంతాలలో కొంత ఎత్తులో పెరిగే ఒక వృక్షజాతి చెట్టు గింజలు. ఇవి ఇంకా అనేక ప్రాంతాల్లో, పశ్చిమ కనుమల్లో కూడా పెరుగుతాయి. కానీ నాణ్యత కలవి ఎత్తైన హిమాలయ ప్రాంతాల్లోనే లభిస్తాయి. rudraక్షను జపించడం వల్ల సర్వ పాపాలు నశిస్తాయి. శివుని ఆరాధనలో రుద్రాక్ష చాలా ముఖ్యమైనదిగా చెప్తారు. ఆయుర్వేదంలో కూడా రుద్రాక్షకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. దీనిని దివ్యౌషధం అని కూడా అంటారు. రుద్రాక్ష పరమేశ్వరుని స్వరూపం. పంచభూత స్వరూపమైన ఈ రుద్రాక్ష వలన అకాల మృత్యు నివారణ జరుగుతుంది. ఈ రుద్రాక్ష ధారణ వలన ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. శత్రుబాధలను తొలగిస్తుంది. వ్యాపార అభివృద్ధి కొరకు పంచముఖి rudrakshalu చాలా మంచివి. రుద్రాక్ష పాపాలను నశింపజేస్తుంది, అలాగే వ్యాధులను నయం చేస్తుంది మరియు ఆనందాన్ని, మోక్షాన్ని ఇస్తుంది. రుద్రాక్ష సానుకూల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. దీని ద్వారా ఆరాధకుని మనస్సులోని చెడు ఆలోచనలు తొలగిపోతాయి. ఎవరైతే మోక్షాన్ని మరియు సకల సంతోషాలను పొందాలనుకుంటారో అతడు రుద్రాక్షను ధరించాలి. రుద్రాక్ష పాపనాశకం మరియు రోగ వినాశకం. అందువలన రుద్రాక్ష ధరించడం వల్ల పాపం మరియు వ్యాధి రెండింటినీ తొలగిస్తుంది మరియు ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలిగిస్తుంది. రుద్రాక్ష యొక్క ప్రయోజనాలు అద్భుతమైనవి మరియు దాని ప్రభావం ఉత్తమమైనది. శివునకు రుద్రాక్ష అంటే చాలా ఇష్టం. శివునికి అంకితం చేయబడిన భక్తులు ఎల్లప్పుడూ ధ్యానంలో ఉపయోగించే రుద్రాక్షలను జపమాలగా ధరిస్తారు. ఇది మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, స్వీయ సాధికారత మరియు నిర్భయ జీవితాన్ని పొందేందుకు సహాయపడుతుంది. rudrakshalu వారి దైవిక రక్షణ కోసం ప్రసిద్ధి చెందాయి మరియు శరీరంపై ఒక్కొక్కటిగా లేదా గొలుసులుగా మాల ధరిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you for watching my video. Stay tune for more videos. Subscribe me.